Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty.
Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. So మేమైతే ఇప్పుడు హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ హనుమాన్ టెంపుల్ స్పెషల్ ఏంటంటే మా ఊర్లో వన్ థర్టీ ఫైవ్ ఫీట్ ఉంటాడనమాట. సో హ హైదరాబాద్ వెళ్ళే హైవే మీద అయితే కనిపిస్తాడు. ఈ స్వామి పేరు ఏంటంటే paritala hanuman అనమాట. సో ఈరోజు ఆ టెంపుల్ అయితే మీరు చూసేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఓకే ధ్రువాన్ష్, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
హనుమాన్ గుడికి.
అవునా, ఎక్కడ హనుమాన్ పేరేంటి?
పరిటాల హనుమాన్.
ధ్రువ నువ్వు చెప్పమ్మా.
హనుమాన్లో పట్టుకుంటారు,
నందిగా వెళ్తున్నావా?
ఇలా అంటారు
ఏం పేరు హనుమాన్ పేరు?
పంచముఖ హనుమాన్,
పంచముఖ కాదు, paritala hanuman,
ఆ పరిహార హనుమాన్, పరిహార హనుమాన్.
పరిహార హనుమాన్. వంకాయ బంగాళదుంప పులుసు. సో లేట్ అయిందని చెప్పేసి ఈ వంట కూడా ఫినిష్ చేసుకున్నాం.
ఈరోజు మేము హనుమాన్ గుడికి వెళ్ళేసి హనుమాన్ గుడికి వెళ్ళి మేము కొత్త బట్టలు వేసుకున్నాం. ఈరోజు గడ్డ తెచ్చుకున్నాం. హనుమాన్ గుడికి వెళ్ళేసి లైక్ చేసుకొని కామెంట్ చేసుకోండి. Bye bye. నాకు ఎక్కడ ప్లేస్ ఉండాలి,
నీకు ప్లేస్ లేదా?
నువ్వు అమ్మకెళ్ళి కొద్దిగా కొద్దిగా జరుగు, కూర్చో కూర్చో చేసి
ధ్రువాన్ లైక్ చేయమని చెప్పు.
లైక్ చేసుకుంటూ ఉంటాం. బాయ్ బాయ్.
సరే చెప్పాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అత్త
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా మా అత్త మా అత్త ఛానల్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
మంచిగా చెప్పాలి. ఎంత మటుకు చూడు.
ఇంకా మేము ఎలాగో విజయవాడ వచ్చామని చెప్పేసి మా అన్నయ్య పిల్లల్ని ఇట్లా హనుమాన్ టెంపుల్ తీసుకెళ్ళొస్తా అని చెప్పాడు. ఇంకా అది విన్న తర్వాత మా అమ్మ నేను ఆగుతామా, మేము కూడా జాయిన్ అయిపోతామని చెప్పా. సరే ఓకే వెళ్దామని చెప్పి మా అందరిని అయితే తీసుకెళ్తున్నాడు మా అన్నయ్య. ఇక్కడ ఇంకిద్దరు పిల్లలు అయితే మిస్ అయ్యారు. అది ఎవరంటే మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి, వాడు స్కూల్కి వెళ్ళాడు దేవాన్షు. మా చిన్నన్న వాళ్ళ పాప అది అమెరికాలో ఉంటుంది. సో వాళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. సో అమ్మ వాళ్ళ ఊరు ఎప్పుడు ఇదే కాబట్టి వాళ్ళు లేస్తే వెళ్ళి రావటం అయితే కుదిరిద్ది. ఇంక మేము హైదరాబాద్లో ఉంటాం కదా, సరే పిల్లల్ని తీసుకెళ్తా అన్నాడు. లాస్ట్ టైం ఎప్పుడు వచ్చామంటే ఇప్పుడు మా మేనల్లుడు మాట్లాడాడు కదా చిన్నాడు, వాడి బర్త్డేకి అయితే వచ్చాము, గుర్తుంది నాకు టూ ఇయర్స్ ముందల. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది ఆర్చి అనమాట. ఇంకా కాళ్ళు అయితే కడిగేసుకొని గుళ్ళోకి అయితే వెళ్ళాల్సింది. లాస్ట్ టైము మా ఫ్యామిలీతో అయితే వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే వచ్చాము విత్ ఫ్యామిలీ అనమాట.
మళ్ళీ మా పిల్లలతో అయితే నేను వచ్చాను. ఈయన అయితే లేరు, ఈయన వచ్చేసి హైదరాబాద్లో ఉన్నారనమాట. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిల్లల్ని మమ్మల్ని అయితే మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇక్కడ చూడండి మా అన్నయ్య కొడుకు చిన్నాడు, వీడికి హనుమాన్ అంటే ఎంత పిచ్చి అంటే ఇంక ఇంట్లో ఉంటే ఆ గద పట్టుకొని తిరుగుతాడు అనమాట ఇరవై నాలుగు గంటలు. దాంతో కుడతాడు కూడా పిల్లల్ని. సో అందుకని మా అమ్మ తీసి దాసేస్తూ ఉంటుంది. ఎంత ముద్దు ముద్దు మాట్లాడతాడో మా ధ్రువాంశు. మా పిల్లలందరిలో వీడు చిన్నాడు కదా, చాలా గారాబం చేస్తాం వాడిని. సో ఇంకా హనుమాన్ దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ బాస్ ఉన్నారు కదా, సో రాముడు, రామయ్య దర్శనం చేసుకుని అయితే ఇంకా మన హనుమాన్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తున్నాడు. అసలు ఎంత అందంగా ఉంటాడో స్వామి, చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. ఇక్కడ కొత్త బళ్ళు ఏమైనా తెస్తే వాటికి పూజ చేయించుకుంటారు.
మన కలియుగ
దైవం ఎవరంటే ఫస్ట్ చెప్పేది ఆంజనేయ స్వామి పేరే. సో ఈ కాలంలో కూడా స్వామివారు ఉన్నారని నమ్ముతారు ఖచ్చితంగా. టెంపుల్కి వెళ్ళటం అంటేనే ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే కలుగుతుంది నాకు. నాకనే కాదు ప్రతి ఒక్కళ్ళ ఫీలింగ్ అయితే అట్లా ఉంటుంది. సో టెంపుల్కి దగ్గ లోనకి వెళ్ళే కొద్దీ ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ నాకు. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తున్నాను కదా, ఇంకా చెప్పలేనంత ఆనందం అనమాట. టెంపుల్ బయట అయితే ఇలా ఉంటుంది. లోన స్వామివారు పూజారి గారు అయితే లోన ఉంటారు. ఇంకా గుడి పైన వచ్చేసి హనుమాన్ది విగ్రహం అయితే కట్టారు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహము, నూట ముప్పై ఐదు అడుగులు అనమాట. అలాగే రెండు వేల రెండు వందల టన్నులంట బరువు వచ్చేసి. దీన్ని రెండు వేల మూడులో అయితే ప్రతిష్టాపించారు. ఆ రూపం చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారో స్వామివారు. టెంపుల్ లోన్ అని చెప్పాను కదా, ఇంక లోన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. వీడియో అయితే మా అన్నయ్య తీయమన్నా నేను తీస్తే ఎవరైనా చూస్తారని చెప్పేసి మా అన్నయ్యకి అయితే ఇచ్చాను వీడియో తీయని చెప్పేసి. ఇంకా నేను అలా పిల్లలతో ఒక చిన్న వీడియో అయితే యాడ్ చేస్తున్నాను. మా పెద్దన్నయ్య బిఫోర్ డే అయితే తిరుమల వెళ్ళొచ్చాడనమాట. మా అన్న కూడా చూడండి ఇప్పుడు పైన హనుమాన్ దగ్గర వెళ్ళాలని ఆరాటం అనమాట. సో మా అమ్మాయిని కూర్చోబెట్టిందని ఫుల్ ఏడుస్తూ ఉన్నాడు. సో ఇంకా ఫైనల్గా hanuman statue విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము.
హ్మ్.
అబ్బా అసలు పైకి వస్తే ఏదో తెలియని ఒక ఆనందం, ఒక హ్యాపీనెస్, మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో.
ఏ బాటిల్ పట్టుకో.
సో ఇక్కడ మా పిల్లల్ని అయితే పైకి ఎక్కించాను నేను.
ఎవరిని తీయాలి?
ఏంటి దండం పెట్టుకుని హనుమాన్కి మంచి చదువు రావాలి, మా అమ్మని ఎక్కించకూడదు నేను, ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, ఇంకా చాలే.
ప్రతిసారి కోరుకునే కోరిక ఒకటే ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగుండాలని అయితే కోరుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచిగా చదువుకోవాలని అయితే నేను కోరుకుంటాను అంతే. అంత మించింది ఏముంది, మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవాలన్నా చేయాలన్నా. తినటాకి ఉంటాకి సొంత ఇల్లు అయితే ఇచ్చేసాడు స్వామి. సో ఆ లోటు అయితే ఏం లేదనమాట. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలని చెప్పేది ప్రతిసారి అనుకుంటాను నేను. హనుమంతుడి తోకకైతే ఒక చిన్న గంట పెట్టారనమాట. ఎవరైనా వచ్చిన వాళ్ళు గంట కట్టేసి స్వామి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అయితే వెళ్తారు.
ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇక్కడ ఒక చిన్న హనుమాన్ ఉంటాడు. ఎవరన్నా టెంకాయలు స్వామి ముందు కొట్టాలనుకుంటే అక్కడ టెంకాయ కొట్టేసి మంచిగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. అట్లాగా
జై శ్రీరామ్.
ఫైనల్గా ఒక్కసారి మా ఊరి పరిటాల హనుమాన్ని చూసి దండం అయితే పెట్టేసుకొని మీ మనసులో కోరిక అయితే కోరుకోండి. హనుమాన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు చెప్పండి? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఇష్టం. మా అమ్మమ్మ ఇప్పటికీ హనుమాన్ టెంపుల్కి వస్తూ ఉంటుంది, ఆమెకు ఓపిక ఓపిక ఉన్నప్పుడల్లా. ఎందుకంటే హనుమాన్ భక్తురాలు అనమాట మా అమ్మమ్మ. సో ఇంకా మంచిగా మేము దర్శనం అయితే చేసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అన్నయ్య మా పిల్లలకి ఒకటి వాళ్ళకొకటి జెండా ఉంటుంది కదా, హనుమాన్ జెండా, అదైతే కొనిచ్చాడనమాట. ప్రసాదం కూడా తినేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. లోన లడ్డూలు అమ్ముతారు, లడ్డూలు కూడా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూడండి అసలు ఎంత బాగున్నాడు స్వామి. ఆ జుట్టు కానీ ఆ కిరీటం ఆ గద ఈ శాలువా కూడా స్వామి వెనక వీపు నుండి కింద పడేలాగా అసలు ఎంత బాగుంటాడో ముచ్చటగా. సో ఇది వచ్చేసి మన హైదరాబాద్ వెళ్ళే హైవే మీద అయితే కనిపిస్తారు. సో ప్రతి ఊర్లో హనుమాన్ స్టాట్యూ అయితే పెడతారంట, దేనికంటే ఊరికి కాపలాగా స్వామి చూసుకుంటాడని చెప్పి అయితే అంటూ ఉంటారు. తమిళనాడు సైడు ఎక్కువ వీరభద్రుడు ఉంటాడు, మన ఆంధ్ర సైడ్ ఏమో హనుమంతుడు అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి పరిటాల సరౌండింగ్ ఉండే ఏరియాస్ అనమాట. లైక్ కేతనకొండ, దొనబండ ఈ ఊర్లు అనమాట. బ్యాక్ సైడ్స్ అన్నీ క్వారీస్ అనమాట. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు అవి ఉంటాయి కదా, అవి ఇక్కడే బాంబ్స్ అవి పెట్టి బ్లాస్ట్ చేసి వాటిని అయితే మెషిన్స్ పంపించి మన చిన్న చిన్న డస్ట్ కానీ చిప్స్ రాళ్ళు అంటారు కదా, ఇవైతే తయారు చేస్తారనమాట. దొనబండలో మాకు కొంతమంది రిలేటివ్స్ అయితే ఉన్నారు ఈ ఏరియా అనమాట. మేము ఉండే ఏరియా అంతా అమరావతి సరౌండింగ్స్ అనమాట. సో రాబోయే ఫ్యూచర్లో మంచిగా డెవలప్మెంట్ ఉంటుంది. ఇక్కడ చూడండి మెక్డొనాల్డ్స్ అయితే రీసెంట్గా పెట్టారు. చిన్న చిన్నగా ఒక్కోటి వస్తూ ఉందన్నమాట. ఈ మధ్య జుడియో కూడా పెడుతున్నారు, అంటే గొల్లపూడి ఆ సరౌండింగ్లో. ఇది వచ్చేసి మా ఊరి మెయిన్ సర్కిల్ అనమాట. అంటే కొండపల్లి వచ్చే వాళ్ళు ఇటు, హైదరాబాద్ వెళ్ళే రూటు, లేదంటే విజయవాడ వచ్చే రూట్ అనమాట. ఇది వచ్చేసి మెయిన్ సర్కిల్. దీన్ని వచ్చేసి ఇబ్రహీపట్నం రింగ్ రోడ్ అంటారు. ఇక్కడ నుండి జస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఈ వాగుడికాయ కూడా ఇంకా వికెట్ పడిపోయిందనమాట. ఫుల్ నిద్ర వచ్చేసింది వాడికి. పొద్దు పొద్దున్నే లెగిస్తాడు, సిక్స్ థర్టీ లోపే లెగిస్తాడనమాట. నా బొట్లు చూడండి, కౌంట్ చేసుకోవచ్చు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బొట్లు అయితే పెట్టేసుకున్నా. పాపిడి బొట్టుతో బట్టి కలిపి ఆరనమాట. మొత్తానికి paritala hanuman గుడికి వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. సో వీడియో చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye, take care. Like ఇవ్వటం మర్చిపోవద్దు.